ఎన్నికల ఫలితాలే స్పష్టమైన నిదర్శనమని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. పంచాయతీ ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని ప్రతిబింబిస్తున్నాయన్నారు. గ్రామ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రజలకు చేరుతున్నాయన్న విషయాన్ని ఈ ఎన్నికల ఫలితాలు స్పష్టంగా చూపిస్తున్నాయని పేర్కొన్నారు. రైతులు, మహిళలు, పేద వర్గాలకు అందిస్తున్న సంక్షేమ పథకాలే కాంగ్రెస్ కు ప్రజల మద్దతుగా మారాయని జూపల్లి తెలిపారు. ప్రజా ప్రభుత్వ విధానాలు గ్రామీణ ప్రాంతాల్లో సానుకూల మార్పును తీసుకొస్తున్నాయని చెప్పారు.
అండ్ పెంటవెల్లి 4 మండలాలకు సంబంధించి మొత్తం ఉన్న స్థానాలు 78. ఈ 78 స్థానాల్లో 47 స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. బీజేపీ, బీఆర్ రెండు కలిసి పోటీ చేసినాయి. కలిసి పోటీ చేసినా కూడా 28 స్థానాలు వచ్చినాయి. అట్లాగే ఇండిపెండెంట్ అంటే కాంగ్రెస్లోనే ఇద్దరు మా మిత్రుల కాడ నేనుంటా నేనుంటా కింద విత్డ్రా చేసుకోకుండా కారణంగా ఇద్దరు పోటీ చేసిన కారణంగా అందులో అవి అటువంటి 3 గెలవడం జరిగింది. అంటే ఓవరాల్గా చూస్తే లెక్క చూస్తే మొత్తంగా 50 కాంగ్రెస్ పార్టీకి వస్తే బీఆర్ఎస్ బీజేపీ కలిపి వచ్చిన స్థానాలు 28. కోడేరు మండలంలో 14 ఉంటే కాంగ్రెస్ మొత్తం 22 ఉంటే కాంగ్రెస్ 14, బీఆర్ఎస్ 6, ఇండిపెండెంట్ 2, మొత్తం 22. అంటే పెద్ద కొత్తపల్లిలో మొత్తం 28 ఉంటే 18 కాంగ్రెస్, 10 బీజేపీ బీఆర్ఎస్. తర్వాత అట్లాగే కొల్లాపూర్ సంబంధించి 18లో 10 కాంగ్రెసు, బీజేపీ బీఆర్ఎస్ కలిపి 7, 1 ఇండిపెండెంట్. అట్లాగే పెంటవెల్లికి సంబంధించి చెరి 5 రావడం జరిగింది మొత్తం 10లో. ఇంకా 3 మండలాలు ఉన్నాయి. అంటే ఈ 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నటువంటి ప్రజాభిమానంతో 2 భాగాలు అంటే రెండొంతులు కాంగ్రెస్ పార్టీకి వస్తే ఒక వంతు.